రాహుకాల దీపం. రాహుకాల దీపాన్ని ఎలా వెలిగించాలి? వెలిగించడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? ఎందుకు రాహుకాల దీపాన్ని వెలిగిస్తారు? ఈ దీపాన్ని ఎక్కడ వెలిగించాలి? ఇంట్లో పెట్టవచ్చా? ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అనేవి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. దోషాలను పోగొట్టే అత్యంత శక్తివంతమైన దీపం రాహుకాల దీపం. మచ్చలు లేని, వాడిపోని, తాజాగా ఉండే ఆకుపచ్చని నిమ్మకాయలను సగానికి కోసి రసాన్ని పిండేసి ఆ నిమ్మడొప్పలను తిరగవేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. నిమ్మకాయ దీపాలను నేలపైన పెట్టకూడదు. తమలపాకులో కానీ, అరటి ఆకులో కానీ లేదా పేపర్ ప్లేట్లో కానీ పెట్టి వెలిగించాలి. ఆ నిమ్మ దొప్పలలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి అందులో కుంభవత్తులు వేసి దీపాన్ని వెలిగించుకోవాలి. ఎన్ని వెలిగించాలి అంటే 1, 3, 5, 9, 11 ఇలా వెలిగించవచ్చు. రాహుకాల దీపం మంగళ శుక్రవారాల్లో రాహుకాల సమయాల్లో వెలిగించుకోవచ్చు. అయితే పెద్దలు చెప్పేది ఏంటంటే శుక్రవారం వెలిగించే దీపం సత్వగుణాన్ని కలిగి ఉండటం వల్ల మనసుకు ప్రశాంతత కలిగిస్తుంది. మంగళవారం వెలిగించే దీపం శత్రు బాధల్ని, దిష్టి దోషాల్ని తొలగిస్తుంది. శుక్రవారం ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు రాహుకాలం ఉంటుంది. అలాగే మంగళవారం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. ఈ సమయాల్లో దీపం వెలిగిస్తే మంచిది. శక్తి స్వరూపిణి ఆయన పార్వతీ అమ్మకు నిమ్మకాయలంటే చాలా ఇష్టం. ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించడం వల్ల ఆ అమ్మ అనుగ్రహం కలిగి మనకున్న ఈతి బాధల నుంచి విముక్తి చేస్తుంది. కుజ, కాలసర్ప దోషాలు, కుటుంబ, వ్యాపార సంబంధమైన సమస్యలతో బాధపడే వారికి ఈ నిమ్మకాయ దీపం ఒక చక్కని తరుణోపాయం. రాహుకాల దీపం వెలిగించాక వడపప్పు, పానకం నైవేద్యంగా పెట్టాలి. ఆ నైవేద్యాన్ని ఆలయంలో భక్తులకి ప్రసాదంగా పెట్టి మనము తినాలి. పూజ పూర్తయ్యాక మీ వీలుని బట్టి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, జాకెట్ ముక్క, తాంబూలం ఉంచి ఎవరైనా ముత్తైదువుకి వాయినం ఇచ్చినట్లయితే దీపం పెట్టిన పరిపూర్ణ అనుగ్రహం సిద్ధిస్తుంది. నిమ్మకాయ దీపం ఎక్కడ వెలిగించాలి? ఇది ఇంట్లో వెలిగించే దీపం కాదు. అంతగా మీరు చేయాలంటే ఇంటి బయట ఉన్న తులసికోట దగ్గర వెలిగించుకోవచ్చు. నిమ్మకాయ దీపాలను దుర్గా, కాళీ, చండీ, గ్రామదేవత ఆలయాల్లో మాత్రమే వెలిగించాలి. మహాలక్ష్మి, సరస్వతి ఇతర దేవాలయాల్లో వెలిగించకూడదు. ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. ఒకే ఇంట్లో ఉన్న ఇద్దరు ఆడవారు ఒకేసారి వెలిగించకూడదు. మైల ఉన్నప్పుడు ఈ దీపం వెలిగించరాదు. ఆరోగ్యం బాలేనప్పుడు, పిల్లల పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు వెలిగించకూడదు. ఎవరితోనైనా గొడవ పడినప్పుడు వెలిగించకూడదు. ఆడపిల్లలు పుట్టింటికి వెళ్ళినప్పుడు, అక్కా చెల్లెలు ఇంటికి వెళ్ళినప్పుడు వెలిగించకూడదు.
ఇలా ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించడం వల్ల కుజ కాలసర్ప దోషాలు తొలగడమే కాక మనకున్న అన్ని కోరికలు సిద్ధిస్తాయి.